యేసుక్రీస్తు నమ్ముతారో, ఎవరైతే ఆయనను హృదయపూర్వక అంగీకరిస్తారో, ఎప్పుడైతే వారు నోటితో ఒప్పుకుంటారో,
believe in his heart, confess in mouth, and accept Jesus as the only Lord and Savior,
ఏకైక యేసుక్రీస్తు దేవుడని నోటితో ఒప్పుకుంటారో వారి కొరకు మాత్రమే.
that Jesus Christ is the only Son of God.
యేసుక్రీస్తు మాత్రమే మానవాళికి రక్షకుడు.
He is not God of just Christians.
కేవలం క్రైస్తవులకు మాత్రమే దేవుడు కాదు, కేవలం ముస్లిమ్స్ కు మాత్రమే దేవుడు కాదు, కేవలం హిందువులకు మాత్రమే దేవుడు కాదు.
He is not just God of Muslims. He is not just God of Hindus. He is God of those who don't believe him, even atheists.
ఒకవేళ దేవుణ్ణి నమ్మని వారు అన్యులైన ఎవరైనా సరే వారికి కూడా దేవుడు.
My dear friends,
నా ప్రియ సహోదరులారా, స్నేహితులారా, నీకు యేసయ్య తెలుసా వ్యక్తిగతంగా?
do you know Jesus Christ personally? Do you have Jesus in your heart?
యేసుక్రీస్తు నీ హృదయంలో ఉన్నాడా?
Do you walk with Jesus in your life?
యేసుక్రీస్తుతో నడుస్తున్నారా ఈ రోజున?
Today we are running for Jesus.
ఈ రోజు మనం యేసుక్రీస్తు కొరకు నడుస్తున్నాము, పరిగెత్తుతున్నాం.
Why I, invi- why I invited my Hindu Muslim friends to join us today?
ఈ రోజు నేను ఎందుకు హిందూస్ ముస్లిం సహోదరుని ఇక్కడ ఆహ్వానించాను?
God is no respecter of persons.
దేవుడు ఎప్పుడు కూడా వివక్ష చూపించే దేవుడు కాదండి.
Some of our Indian extremists are dividing Hindus, Christians, Muslims.
భారతదేశంలో ఉన్నటువంటి కొంత శాంతత్వం కలిగినటువంటి మనుషులు మనల్ని విభజిస్తున్నారు.
God so loved the world.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మానవాళి కొరకై వచ్చి ఉన్నాడు.
He gave His only begotten Son
తన ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని కొరకు వచ్చాడు.
to die on the cross of Calvary
ఆ కలువరి మ్రానులో తన ప్రాణాన్ని పెట్టాడు.
for all billion Hindus,
కోట్ల హిందువుల కొరకు ప్రాణం పెట్టాడు.
for all two, for all two billion Muslims,
రెండు బిలియన్లు ఉన్నటువంటి ముస్లింల కొరకు ప్రాణం పెట్టాడు.
for all three billion Christians,
మూడు బిలియన్లు ఉన్నటువంటి క్రైస్తవుల కొరకు ప్రాణం పెట్టాడు.
for all the eight billion population of the world.
ఎనిమిది వందల కోట్ల జనాభా ఉన్నటువంటి మనుషుల కొరకు ప్రాణం పెట్టాడు.
Jesus died for everyone in this world.
యేసు క్రీస్తు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరి కొరకు చనిపోయాడు.
He wants every one of you to be saved.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు రక్షింపబడాలనేటువంటి ఆశ.
He is no respecter of persons.
ఆయన వ్యక్తిగతంగా అజెండా లేకుంటే వ్యక్తిగతమైనటువంటి ఆలోచన ఉండదు.
He is the same yesterday, today, and forever.
ఆయన ఈ రోజు రేపు ఎప్పటికీ ఒకే రీతిగా ఉన్న దేవుడు.
He is the same yesterday, two thousand twenty-five years ago, and today, and He is the same tomorrow.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద ఎలాగున్నాడో దేవుడు, ఆ దేవుడు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఈ రోజు కూడా అలాగే ఉన్నాడు.
I want all our Christian pastors
నా క్రైస్తవ పాస్టర్లారా తెలుసుకోవాలా, అలాగే సువార్తికులారా తెలుసుకోవాలి, బ్రా సహోదరి సహోదరులారా తెలుసుకోవాలా.
and evangelists, brothers and sisters, as Apostle Paul said, don't criticize their gods.
అపొస్తలుడైన పౌలు చెప్పినట్టుగా ఎవ్వరి విశ్వాస దేవుళ్లను విమర్శించడానికి వీల్లేదు, వారి యొక్క విగ్రహాలను గుంజుకోవడానికి వీల్లేదు.
Don't rob their idols. Love is more powerful than hatred.
దేవుడు మన శక్తి కలిగినటువంటి దేవుడు సమస్తము కంటే,
Good is more powerful than evil.
మంచి చెడు కంటే శక్తివంతం.
శక్తివంతమైనటువంటిది.
Amen. Truth is more powerful than lie.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
Truth is more powerful than lie.
సత్యము అబద్ధము కంటే గొప్పది.
And you be filled with Jesus in your heart.
దయచేసి మీ హృదయంలో యేసు క్రీస్తుతో నింపబడండి. ఈ రోజున యేసు క్రీస్తుని మీ మనస్సులో నింపుకోండి.
Be filled in your mind. Be filled in your life.
మీ జీవితంలో యేసయ్యతో నింపబడండి.
When you have Jesus in your heart,
యేసయ్యని మీ హృదయంలో ఎప్పుడైతే ఉంచుకుంటారో
you will not hate any Hindu.
ఎవరిని మీరు ద్వేషించరండి.
You will not hate any Muslim.
హిందువులను, ఎలాంటి ము- ముస్లింలను మీరు తృణీకరించరు, వ్యతిరేకించరు.
You will see like Jesus.
మీరు యేసు క్రీస్తు మాదిరిగా కనబడతా ఉంటారు.
You will talk like Jesus.
యేసుక్రీస్తు ప్రభువుల మాదిరిగా మాట్లాడతారు.
You will walk like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా నడవగలుగుతారు.
You will move like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా నడవబడతారు.
You will heal like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా స్వస్థతపరచారు.
You will pray like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా ప్రార్థన చేయగలరు.
You will preach like Jesus.
యేసుక్రీస్తు లాగా బోధించగలుగుతారు.
You will walk like Jesus.
మీరు యేసుక్రీస్తుగా నడవగలుగుతారు.
And you will do.